సరే రా బయలుదేరతాను ఇంకా చాలా మందికి వాళ్ళ కార్డ్స్ ఓకే రా అమ్మాయి ధరని పెళ్లికి తీసుకురావడం మాత్రం మర్చిపోవద్దు తప్పకుండా రా అదిగో అమ్మాయి కూడా వచ్చింది నీవే చెప్పురా హాయ్ సాంబు అంకుల్ హాయ్ ధరణి హాయ్ గీత హాయ్ కంగ్రాట్స్ ఫర్ ది మ్యారేజ్ థాంక్ యూ అమ్మ ధరణి ను సంగీత్ కొచ్చి పెళ్ళేదాకా మా ఇంట్లోనే ఉండాలి సరేనా తప్పకుండా అంకుల్ బై సీ యు నమస్తే అంకుల్ బై బై అమ్మ బై అంకుల్ హే పుస్తకాల పురుగు హే నా బర్త్డే షాపింగ్కి వెళ్ళాను అన్నావు ఏం కొన్నావే కొన ఇంత రేంజ్ మనకి ఎక్కడదిరా ఈ డ్రెస్ ధరని కొనిచ్చింది ఏంది ధరణి కొనిచ్చిందా ఇది ఇటీ చూసాం జాగ్రత్త రే కాకా మన టైలర్ రేంజ్ నుంచి టామీ హిల్ ఫిగర్ రేంజ్ కి దిగావు కదరా రే అక్షరాలు చూసి అభిమానించను ఐడియాలు నచ్చిందని ఐదేళ్ళు వెయిట్ చేసిన ఫోన్ ఇచ్చింది బట్టలు కొనిపించింది ఇంకెప్పుడు చెప్తావురా ఏంటి చెప్పేది ఆ పేపర్ బాయ్ని ప్రేమిస్తున్నావా అవును తను ఫినాన్షియల్గా పూర్ కావచ్చు కానీ క్యారెక్టర్లో నాకు తెలిసిన గుర్రాలందరి కంటే రిచ్ అంతలో తనకెప్పుడు కనెక్ట్ అయ్యావే నా ఐడియాలజీకి దగ్గరగా ఉంది అంకుల్ చెప్పమ్మా ఇది న్యూ బుక్ కదా అప్పుడే ఎవరు తీసుకెళ్లారు ఓ అదే అమ్మా పేపర్ బాయ్ రవి తీసుకెళ్ళాడు పేపర్ పోయి రవియా ఈ ప్రపంచంలో ఏ ఇతర ప్రపంచం ఒకేలా ఉండదంటారు కానీ ఆ అక్షరాలు చూశాక మా ఇతర ప్రపంచం ఒకటే అనిపించింది ఆ తర్వాత ఒకరోజు ప్రయాణంలో తన వెలువ తనకున్న విలువలేంటో తెలుసుకున్నాను అందుకే తనతో నా లైఫ్ షేర్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను అవునా మరి ఇంతకీ విషయం అతనికి ఎప్పుడు చెప్తున్నావే ఎల్లుండి తన ఫ్రెండ్ పూర్ణ బర్త్డే ఉందిరా ఆ పార్టీలోనే చెప్దాం అనుకుంటున్నాను అరేంజ్మెంట్స్ అన్ని బాగా కుదిరే కదమ్మా అవునవును ఆ బాఫే కూడా ఫుడ్ ఇన్స్పెక్టర్ గాడు మన రెస్టారెంట్ల మీద పడి తగేడిపించాడు రా రెవెన్యూ తీర్చుకోవడానికి ఇదే కరెక్ట్ టైం అందుకే అన్న గంజులు పెద్దవి పెట్టా గరిటెలు చిన్నవి పెట్టా అన్నంలో సున్నం కలిపి కర్రీస్ కలర్స్ కలిపా సూపర్ రా కుదిరితే ఆడి తాగి సూప్ లో మోషన్ టాబ్లెట్ కలిపే దైద్ర వదిలిపోద్ది బంగారావు కేక్ కట్ చేద్దామా టూ మినిట్స్ డాడీ ఒక ఇంపార్టెంట్ ఫ్రెండ్ రావాలి ఎక్కడ ఎరా సర్పం పార్టీ ఎట జరుగుతుందిరా ఓర్ని మన నెల్లల్లో పెళ్ళిళ్ళు కూడా ఇలా జరగవు కదరా అవునా ఇంతకీ దర్నికి చెప్పినావరా చెప్పాలంటే కొంచెం టెన్షన్గా గా ఉందరా తోడుగా మీరు వచ్చి ఉంటే బాగుండేది ఆ బండది పిలవకుండా మేమేట వచ్చాం అమ్మాయి ముందెళ్ళి ధైర్యంగా చెప్పు పో సరే పెట్టు పో అదిగో వచ్చాడు హాయ్ రా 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 నువ్వు ఇంపార్టెంట్ గెస్ట్ అంటే నేను ఎక్కడో ప్రెసిడెంట్ రైతులు ఊహించుకున్నాను మన పేపర్ బాయ్ బాయ్గా ఈ డ్రెస్ లో చాలా బాగున్నావు రవి నువ్వు కదా బ్రెండ్స్ పిలకాయలందరూ కాక్ టైల్ కోసం వెయిటింగ్ అని నాకు తెలుసు కానీ మీరు మాకు దొరికేదే ఇలాంటి బర్త్డే పార్టీలకు అందుకని నాలుగు ముక్కలు మాట్లాడుకుందాం ఈ ఏజ్లో అట్రాక్షన్స్ ఎక్కువ ప్రేమలు ఎక్కువే ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్గా నేను మీ అందరికీ చెప్పేది ఒక్కటే ఫుడ్లోనైనా ప్రేమలోనైనా క్వాలిటీ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్ ఎవరితో పడితే వారితో ప్రేమలో పడకండి వాళ్ళ శానిటేషన్ ఏంటి అడల్టరేషన్ ఏంటి కంటామినేషన్ ఏంటి అని అన్ని క్వాలిటీస్ చూసుకోవాలి అప్పుడే ఫుడ్ డైజెషన్ అవుద్ది ప్రేమ సక్సెస్ అవుద్ది థ్యాంక్ యూ ఖబాన్ బంగారాం ఏంటే పూర్ణ లవ్ లో పడ్డావా మీ డాడీ ఏంటి ప్రేమ క్లాసులు తీసుకుంటున్నాడు మనకు అసలు ఫుడ్ గురించి తప్ప ప్రేమ గురించి తెలియదే ఆదవ్ అసలు ప్రేమ అంటే ఏంటి ప్రే అంటే ప్రేమించడం మా అంటే మార్చేయడం అది నీలాంటి వాడికి రా రవి నువ్వు చెప్పు ప్రేమంటే ఆక్సిజన్ లాంటిది అది కనిపించదు కానీ బ్రతికేస్తుంది ఇంతకీ తనని మాకు ఇంట్రొడ్యూస్ చేయలేదు హెస్ రవి మై బాయ్ ఫ్రెండ్ హాయ్ దిస్ ఇస్ ఇషాని హాయ్ హాయ్ ఐ మారవ్ హలోండి హాయ్ దిస్ ఇస్ అయితే ఇప్పుడు నీ బాయ్ ఫ్రెండ్ క్వాలిటీ కంట్రోల్ టెస్ట్ చేద్దాం ఏం చేస్తున్నారు ఆ హిస్ ఇస్ సాఫ్ట్‌వేర్ ఇంజనీర్ ఓ నైస్

రవి వెళ్ళిపోతున్నావేంటి రవి చివరిదాకా కలిసి నడవలేమో తెలిసినప్పుడు వెనక్కి వెళ్ళిపోవడమే కరెక్ట్ అనిపించింది వాళ్ళతో అలా అబద్ధాలు చెప్పినందుకు కోపం వచ్చిందా లేదు నిజాలు దాచినందుకు బాధ అనిపించింది నువ్వెవరో గతవాలేడ్డి గారు కూతురు అని నేను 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 చూడడానికి ముందే నీ ఆలోచనలే నీ భావాలే నేను ప్రేమించాను నువ్వు చాలా మంచిదని దాన్ని అంటే మొదట్లో నేను ఎలాగైనా కలవాలి ఒక్కసారైనా మాట్లాడాలని చాలా ట్రై చేసేవాడి దాన్ని కుదరేది కాదేంటో అలాంటిది నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేసావు నేను నెలంతటికి దాకితే మూడు వందలు అవుద్ధరని నువ్వు ఎక్కడికో తీసుకెళ్ళవే ప్లేస్ అది స్టార్ బక్స్ కప్పుకు మూడు వందలు ఏంటని పిచ్చేర ఈ చుట్టూ మా వీధిలోకి వచ్చేసి యాభై నువ్వు తీసుకెళ్ళిన అప్పుడు ప్రైసెస్లో నేను అనుకున్నాను ఇప్పుడు పర్సన్స్ లో కూడా నేను అసలు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అది కారణాలు నీకుంటే దాన్ని నేను చదువుకున్నాను బీటెక్ చేసి అని తెలిసాక నాకు దగ్గర నేనే నోటీస్ చేయలేదు కరెక్ట్ ఒక ఫోన్ కొనిస్తే గిఫ్ట్ అనుకొని సంబరపడిపోయానే స్టాండర్డ్ అది అర్థం చేసుకోలేకపోయాను ఈ షర్ట్ గురించి నీట్గా ట్యాక్ చేసుకుంటామంటే నిజంగా ధరణి ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే నువ్వు కూడా అందరిలాగే ఆలోచించావు నీ దృష్టిలో పేపర్ వేయడం తక్కువ కావచ్చు కానీ తప్పు మాత్రం కాదు ఒకసారి నుంచి బ్యాక్గ్రౌండ్ చూడు ఎంత బాగుందో చీకటి ఆ వెళ్తున్న వదిలేసి చీకట్లోకి నువ్వేం అర్థం అర్థమవుతుందా నీకు అర్థం అవుతుంది నేను కట్టుకున్న తాజ్మహల్కి షాజా షాజహాన్ అనుకున్నాను ကိုယ်လေးနော် కూ ఇంటికళ్ళి చదువుదాం మేఘా అమ్మ ఇప్పటికే త్రీ టైమ్స్ కాల్ చేసింది చదివాకే వెళ్దాం ఉంటుంటే వినిపించదారా ఏ ఎవరో ఫ్యాన్స్ లేరా అబ్బా నీకు కూడా ఫ్యాన్స్ ఉంటారా కరిగా పేపర్లు వచ్చేటోళ్ళకే కాదు భయ్ పేపర్ వేసేటోళ్ళకి కూడా ఫ్యాన్స్ ఉంటారు ఏయ్ ఫ్యాన్ కాదు ఏసీ కాదు ఎవడో అప్పు అంట ఓ మొత్తుకుంటున్నాడు ఎక్కడ వద్దురా స్వామి అప్పు అంటే ఎవడో కాదు అప్పులోడు నువ్వు ఎత్తితే నేను అయిపోతా ఇంద్రా అట్లు ఏం లేదురా లేదురా ఏదో ఉంది నాలుగు రోజుల నుంచి ఒకరికి వెళ్లి పేపర్ ఇంకొక ఎత్తానంట మనోడి మీద కంప్లైంట్ వచ్చిందని పేపర్ అంటే దగ్గర మాట్లాడుకుంటారు పేపర్ మారదు కదా దానికే ఇచ్చారా వాళ్ళ గురించి కాదు మనోడి గురించి మూడు బాలేదు మూడు ఏముందిరా సాయంత్రం నాలుగు పెగ్గులు వచ్చే సెట్ అవుతుంది మందు తాగితే కాదు మాట్లాడితే క్లారిటీ వస్తుందని పూర్ణాన్ని కలవడానికి వెళ్ళాను ఏంటి బిల్ కోసం వచ్చావా తెస్తాను పూర్ణ దానికి ఎన్నిసార్లు కాల్ చేసిన లిఫ్ట్ చేయడం లేదు మీరు ఒకసారి నేనైతే నీ నెంబర్ బ్లాక్ చేసేదాన్ని చేశానండి ఆ విషయం దాన్ని ఏడిపిస్తే గానీ నీకు అర్థం కాలేదా నీతో ఒక్కరోజు ప్రయాణంలోనే నువ్వేంటో తెలుసుకుంది కానీ రోజుల ప్రయాణంలో తనేంటో తెలుసుకోలేకపోయావు సారీ అండి వెరీ సారీ జరిగింది ఇన్సల్ట్ గా ఫీల్ అయింది తప్ప తన ఇంటెన్షన్ ఏంటో అర్థం చేసుకోలేకపోయాను తర్వాత ఆలోచిస్తే ఇంతలా నేను పుస్తకాలు నేర్చుకుంది అక్షరాల్లో అర్థం చేసుకుంది అనిపించింది రవి తనెప్పుడైనా నీ గౌరవం పెంచేదే కానీ తగ్గించేది మాత్రం కాదు ఈ రోజుల్లో అమ్మాయిలు ఎలా ఉన్నారో పుస్తకాల్లో కాదు బయటికి వచ్చి చూడు మల్టిపుల్ ఆప్షన్స్ పెట్టుకుని తిరుగుతున్నారు ఒక్క మాట గుర్తుపెట్టుకో ధర్ణి లాంటి అమ్మాయి ధరణి మొత్తం వెతికినా దొరకదు తన ఇంట్లో లేదు ఫ్రెండ్ పిల్లికి ఆలిపేలింది ఇంకెన్నిసార్లు చెప్తావు ఈ వేళ్ళ మధ్య గ్యాప్ ఎందుకు తెలుసా మన లైఫ్ లోకి వచ్చే లైఫ్ పార్ట్నర్ ఫిల్ చేయడానికి ఇక ఈ చేతులు మనం ఎప్పటికీ వదలొద్దు ఈ గ్యాప్ ఇంకొకసారి మన ఇద్దరి మధ్య రావద్దు